అనంతపురం జిల్లా గుత్తి పట్టణములోని మన్రో సత్రంలో శనివారం గుత్తి ప్రైవేట్ ఆన్ ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి స్టేట్ మాజీ వైస్ ప్రెసిడెంట్ సంజీవ్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు సుబ్బారెడ్డి, స్టేట్ చీఫ్ కోఆర్డినేటర్ కుసుమ పుల్లారెడ్డి, స్టేట్ అడ్వైజర్ నాగా పీరయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా వీరిని గుత్తి మండల అధ్యక్షులు రంగారావు, వైస్ ప్రెసిడెంట్ షేక్షావలి, సెక్రటరీ రామకృష్ణ ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం పూజా కార్యక్రమాలు చేసి నూతన జీపీయుఎస్ఎంఏ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మన పాఠశాలలోని పిల్లలకు క్రమశిక్షణతో విద్యాబుద్ధులు నేర్పించాలని, మన పాఠశాలల అభివృద్ధికి ఒకరినొకరు తోడ్పాటు అందించుకోవాలన్నారు. మండల అధ్యక్షుడు రంగారావు మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి ఈ ఇచ్చిన ఈ పదవికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రైవేట్ పాఠశాలల సమస్యల పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తానని వారి సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జీపీయుఎస్ఎంఏ గుత్తి మండల అధ్యక్షుడు రంగారావు, vice president Shekshavali, secretary Ramakrishna, joint secretary Venkataramana, treasurer Yogender, E C మెంబర్లు K J R Chaitanya, K L N Prasad, T Vidyadhararaju, P Krishnaiah, Kiran Kumar Reddy, private పాఠశాలల కరస్పాండెంట్ వేదమూర్తి, కోనంగి కృష్ణ, అల్లవకాష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మన గుత్తి ప్రైవేట్ స్కూల్ అధ్యక్షులు శ్రీ నాగరంగారావు గారిని స్టేజ్ మీదకి స్వాగత స్వాగ సాదరంగా సత్కరించడానికి విద్యాధర్ గారు, అలాగే గుత్తి ప్రైవేట్ స్కూల్ ఆ, మేడం పద్మ మేడం రా- పైకి రండి మేడం. అలాగే ఉమ్, అలాగే వివేకానంద
దాదా దాలా దండదాలా.
అలాగే గుత్తి ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు శ్రీ డి శిక్ష మీ మమ్మల్ని అందరినీ పైకి ఆహ్వానిస్తున్నాం, రండి సార్.
ఇక్కడ పట్టుకున్నాను.
విశ్వనాథ్ సార్.
అల్లవకాష్ సైడ్ మీద
సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పక్కలో.
గుంతకల్ సెక్రటరీ ఉన్నాడు.
మా గుంతకల్ సెక్రటరీ చివరగా ఏ కార్యక్రమం జరగాలన్నా దాన్ని ఫైనాన్స్తోనే ముడిపడి ఉంటుంది. కాబట్టి మా గుత్తి మండల ప్రైవేట్ స్కూల్స్ ట్రెజరర్ అయినటువంటి యోగేందర్ సార్ని సన్మానించవలసిందిగా కోరుచున్నాము. రామకృష్ణ అండ్ అల్లాబకాష్ సార్. ఆ, Ramakrishna and Allabakash treasurer Yogender sir. Thank you, thank you very much.
Senior most correspondent అబ్బా.
पकड़ो हाथ, पकड़ो पकड़ो हाथ पकड़ो।
Sir Ramakrishna Ramakrishna Reddy sir. మన గుత్తి ప్రైవేట్ స్కూల్.
ఈరోజు మన గుత్తి అపుస్మా ఆఫీస్ ఓపెనింగ్కు విచ్చేసినటువంటి స్టేట్ కో చీఫ్ కోఆర్డినేటర్ గారికి, అడ్వైజర్ నాగపీరయ్య సార్ గారికి, జిల్లా అధ్యక్షులు గారు అన్న వేలో ఉన్నారు. మనం కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఆయన మనలో మధ్యలో వచ్చి కలుసుకుంటారు. State legal adviser Nagaraj sir గారికి మా ఆహ్వానం మేర గుత్తికి విచ్చేసినందుకు మాకు ధన్యవాదములు. అపుస్మా అంటేనే Andhra Pradesh private unaided management schools association. స్టేట్లో గవర్నమెంట్నే మనము శాసించే విధంగా మన మన అపుస్మా నుంచి ఎమ్మెల్సీ గారిని కూడా మనం పంపించడం జరిగింది. కాబట్టి మన అపుస్మాని బలోపేతం బాగా ఉండాలంటే ప్రతి మండలం నుంచి మనం ఐకమత్యంతో ఉండి మనం అపుస్మాకి అండదండలుగా మన ప్రతి ఒక్క కరస్పాండెంటు ఉండాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను. ఈరోజు శుభదినం. ఒక మన మండలంలో కూడా ప్రతి కరస్పాండెంటు సాయంత్రం అయితేనే అందరూ కలిసి మన క్షేమ సమాచారాలు తెలుసుకోవడానికి ఇక ఒక ఆఫీస్ ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రతి కరస్పాండెంట్ మన సమస్యల్ని తెలుసుకోవడానికి అలాగే సంజీవ్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా.
వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
చాలా సంతోషం. ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక మండల స్థాయిలో ఇటువంటి స్కూళ్ళ యొక్క యో యోగక్షేమాలు తెలుసుకొని, సాధక బాధలు పంచుకొని, వాటిని పరిష్కారాలు చేసుకుని మరి అభివృద్ధి పరంగా ముందుకు వెళ్తాము అనేటువంటి అనంతపురం త్వరలో మరి టీచర్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ అంటే టీచర్ ద్వారా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎలాగా చేయించుకోవాలి, మేనేజ్మెంట్ ఎలాగా స్కూళ్ళు డెవలప్ చేసుకోవాలి, తర్వాత స్టూడెంట్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ అని ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని జిల్లా స్థాయిలో ఆ జిల్లా కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఒక మంచి సమాలోచన చేసి మరి.
మా మండల కమిటీ నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్ని పాఠశాలల కరస్పాండెంట్స్కు, పాత్రికేయ మిత్రులకు అందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ముఖ్యంగా అపుస్మా పరిధిలో మేమంతా ఉన్నా కూడా మండల స్థాయిలో ఒక బాడీ ఉండాలంటని చెప్పేసి ఈ నిర్ణయానికి శ్రీకారం చుట్టినటువంటి మా.
Andhra Pradesh private schools unaided management schools association APSUMA Anantapur జిల్లా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ఈనాడు ప్రభుత్వం ప్రభుత్వానికి మేము ఎన్నో లక్షల కోట్లు లక్షల కోట్లు మిగిలించే దాంట్లో ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. అయితే రాష్ట్ర రాష్ట్రంలో ప్రైవేట్ పాఠశాల యొక్క స్ట్రెంత్ నలభై ఐదు పర్సెంట్ మేము ప్రైవేట్ పాఠశాలకు విద్యను పిల్లలకు విద్యను అందిస్తున్నాం. గవర్నమెంట్ వాళ్ళు యాభై ఐదు పర్సెంట్ విద్యను అందిస్తున్నారు. అయితే రాష్ట్రంలో కొన్ని వేల కోట్లు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కు బడ్జెట్ కేటాయిస్తే మరి ఆ బడ్జెట్ లో నలభై ఐదు శాతం మందికి బడ్జెట్ మేము మిగిలిస్తూ ఎంతో మంది ఉపాధి కల్పిస్తూ రాష్ట్రానికి చేదోడు వాదోడుగా ఉన్నాం. కానీ మరి రాష్ట్రం కూడా మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మాకు కావాల్సినటువంటి జీవోల్లో కొన్ని సడలింపులు ఇచ్చి మాకు ఇంకా చేయూతనిచ్చి ముందుకు వెళ్ళాలి వెళ్ళేదానికి ప్రోత్సాహం ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం.
నమస్కారం.
ఈరోజు గుత్తి అపుస్మా నూతన కార్యవర్గం ఏర్పాటు, అలాగే ఒక ఆఫీసు ఏర్పాటు చేయడం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమంలో మేము జిల్లా తరపున జిల్లా ప్రెసిడెంట్ గా పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మన అపుస్మా సభ్యులు కూడా ఒక పిల్లలకి స్కూల్స్ డెవలప్ అభివృద్ధి చెందు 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 చెందుతూ ఆ హెల్తీ కాంపిటీషన్ గా ఉంటూ, అలాగే మనము సమాజానికి కూడా ఒక రోల్ మోడల్ గా వల్ల ఉండాలని, ఎందుకంటే సమాజ నిర్మాతలను తయారు చేసేటువంటి సమాజంలో మార్పులు తీసుకురావాల్సినటువంటి వాళ్ళం మనము స్కూల్స్ ద్వారానే కదా. ఈ స్కూల్స్ లో ప్రతి ఒక్క వాళ్ళలో పిల్లల్లో కూడా ఒక ఒక హెల్పింగ్ నేచర్ కానీ సమాజానికి ఉపయోగపడేటువంటి విషయాలు తెలియజేస్తూ సమాజ అభివృద్ధి చెందడానికి మన వంతు కృషి చేయాల్సిందిగా మేమందరూ కూడా అపుస్మా సభ్యులమంతా కూడా ముందుంటాం. అలాగే హెల్త్ విషయంలో కూడా, అలాగే కొన్ని సర్వీసు అంటే చెట్లు నాటడం అనే కానీ, ప్లాస్టిక్ నిషేధించడం కానీ, ఈ ప్రకృతిని కాపాడడం విషయంలో కానీ మనము ప్రతి విద్యార్థికి తెలియజేయాల్సినటువంటి బాధ్యతలు కూడా మనము తెలియజేసుకుంటూ ఈ సమాజంలో ఒక మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి మన అపుస్మా సభ్యులందరూ కూడా కృషి చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి అపుస్మా గుత్తి అపుస్మా సభ్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
మొట్టమొదటిగా మా గుత్తి కరస్పాండెంట్లకు ధన్యవాదములు. మనల్ని ప్రెసిడెంట్ గా ఎన్నుకొని అపుస్మా గుత్తి ప్రెసిడెంట్ గా మమ్మల్ని ఎన్నుకున్నందుకు మా కరస్పాండెంట్ ధన్యవాదములు. ఈ కార్యక్రమానికి జిల్లా నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు వచ్చి మాకు అమూల్యమైనటువంటి సందేశాలను ఇచ్చి మమ్మల్ని బలోపేతం చేయడానికి మేము అండగా ఉన్నామనేటువంటి హామీలు ఇచ్చి మమ్మల్ని దృఢంగా తయారు చేశారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి ఈ వచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదం తెలుపుకుంటున్నాం. అనే ఇక్కడ గుత్తి మండలంలో ఉన్నటువంటి ఏ కరెస్పాండెంట్ కైనా ఏ సమస్య వచ్చినా నేను వెనువెంట ఉంటానని చెప్పి ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాం. నా నా నేను సమస్యను పరిష్కరించడంలో ఇబ్బంది పడినట్లయితే మా జిల్లా అధ్యక్షులు గారిని, మా స్టేట్ కుసుమ పుల్లారెడ్డి గారిని, వీళ్ళందరి సలహాతో మేము కరెస్పాండెంట్ కి ఇబ్బంది లేకుండా అన్ని స్కూళ్ళకి నేను అండదండలుగా ఉంటానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ఒక మహత్తరమైనటువంటి దినం మాకు. ఎందుకంటే రాష్ట్రంలోనే ఎక్కడా కూడా ఒక మండల స్థాయిలో అపుస్మా ఆఫీస్ అనేది లేదు. అపుస్మా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్. ఈ అసోసియేషన్ అనేది మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఒక తాలూకా మండల స్థాయిలో ఏర్పడడం అనేది మాకంతా నిజంగా చాలా చాలా గర్వకారణంగా ఉంది.
అపుస్మా అంటే ప్రైవేట్ స్కూల్స్ కరెస్పాండెంట్స్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ను క్రియేట్ చేసుకుంటూ, అదేవిధంగా కొన్ని వందలాది వేలాది మంది నిరుద్యోగులకు ఒక మంచి అవకాశాన్ని కల్పిస్తూ ప్రభుత్వానికి ఇండైరెక్ట్గా మేము సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఈ రోజుల్లో ప్రతి విద్యార్థి మీద గవర్నమెంట్ దాదాపు ఎనభై వేల నుంచి లక్ష రూపాయల పైన ఖర్చు పెడుతుంది. అలాంటిది మేము తక్కువ ఫీజులతో పిల్లలకు విద్యాబోధన అందిస్తూ, ఉపాధ్యాయులు కూడా ఒక ఎంప్లాయ్మెంట్ ఇస్తూ మేము గవర్నమెంట్కు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నాం. ఈ సందర్భంగా మేము గవర్నమెంట్ వారికి విన్నవించుకునేది అంటే ఆర్టీ యాక్ట్ ప్రకారం, తర్వాత బిఏఎస్, కొన్ని కొన్ని ఫీజులన్నీ కూడా మాకు చాలా చాలా పెండింగ్గా ఉన్నాయి. సో ఈ విషయంలో గవర్నమెంట్ మంత్రివర్యులు అందరూ కూడా స్పందించి మాకు కొన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తే మేము ఎంతో రుణపడి ఉన్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా మాకు ఫైర్ లోను, అన్ని టెన్త్ క్లాస్ వరకు రికగ్నేషన్ విషయంలోనూ అన్ని రకాలుగా గవర్నమెంట్ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నది. కానీ ఈ విషయంలో కూడా గవర్నమెంట్ కొంచెం చొరవ తీసుకొని మాకున్నటువంటి ప్రాబ్లమ్స్ గుర్తెరిగి దయచేసి మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. అపుస్మా ద్వారా ఎన్నో వందలాది మందిని, వేలాది మందిని నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చి కొంచెం ఎంప్లాయ్మెంట్ అనేది మేము క్రియేట్ చేస్తున్నాము. ప్రభుత్వానికి డైరెక్ట్గా మేము సహాయపడుతూ ఉన్నాము. సో అదేవిధంగా విద్యార్థులకు కూడా, ఎందుకంటే గవర్నమెంట్ అనేది చాలా చాలా ఖర్చు పెడతా ఉంది పిల్లలపైన. అలాంటిది మేము తక్కువ ఫీజులతో, అంటే బడ్జెట్ స్కూల్స్ పదివేల నుంచి ఇరవై ఐదు వేల లోపల మాత్రం మేము ఫీజు కలెక్ట్ చేస్తున్నాము. టెన్త్ క్లాస్ వరకు, నర్సరీకి పదివేలు, టెన్త్ క్లాస్కి ఇరవై ఐదు వేలు. ఇంత తక్కువ ఫీజులతో మేము విద్యను అందిస్తూ ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందిస్తూ కూడా మేము చేస్తున్నాం. కాబట్టి ఈ విషయంలో గవర్నమెంట్ వాళ్ళు చొరవ తీసుకొని మాకు కొన్ని రకాల సహాయ సహకారాలు జీవోల విషయంలో మమ్మల్ని కూడా మా అపుస్మాను ఆల్రెడీ మీరు దృష్టిలో పెట్టుకొని అన్ని రకాల జీవోలు కూడా మాకు ఆఫీస్కు మీకు అందజేస్తున్నారు. అదేవిధంగా మాకు కొన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ మాకు తోడ్పాటు అందించవలసిందిగా కోరుతున్నాం. అందరికీ నమస్కారం.